ధాత్రి ఫుడ్స్ తిరుపతిలో కొత్తగా ప్రారంభమైనది ధాత్రి ఫుడ్స్. అన్లిమిటెడ్. ఒక్కసారి కనుక చికెను, మటను ఏది తీసుకున్నా సరే మిగతా టిఫిన్స్ మొత్తం అన్లిమిటెడ్. పూరి, ఇడ్లీ, దోశ, ఎగ్ దోశ ఏదైనా తీసుకోవచ్చు. కొత్తగా ప్రారంభించారు. 13, 14, 15 ఈ 3 రోజులు మాత్రము ఏది కొన్నా 1 by 1, 1 + 1. చూసారా? ఓకే, ఇప్పుడు కస్టమర్స్ రివ్యూ తీసుకుందాం. ఇది అంబిషన్. సింపుల్గా ఉన్నా సూపర్గా ఉంది. సార్, టిఫిన్ ఎలా ఉంది? ఏమేమి తీసుకున్నారు? Super. Okay. Idli, vada, super items. Good morning madam.
Good morning.
ఈ రెస్టారెంట్ పేరేమి?
ధాత్రి ఫుడ్స్.
ఎప్పుడు స్టార్ట్ అయింది మేడం?
నిన్న.
నిన్న అంటే 13వ తారీఖు, నవంబర్ 13వ తారీఖు.
13వ.
ఆఫర్స్ ఏమున్నాయి?
1+1.
చెప్పండి మేడం, ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
Non veg items.
అన్నీ ఉంటాయి.
Non veg.
ఏమేమి ఉంటాయి madam?
Dum biryani, chicken biryani, mutton biryani, Ambur biryani, prawns, fish, chicken curry, mutton curry, chicken keema, mutton keema. అన్నీ.
అన్ని రీజనబుల్ రేట్లో.
Reasonable price.
Taste కూడా సూపర్గా ఉంది.
Thank you.
మేము తిని చూసాం కాబట్టి మేము చెప్తున్నాం. కోడి చూసారా? చూస్తూనే తినాలనిపిస్తుంది కోడి. బయటే కిచెన్ కళ్ళ ముందరే శుచిగా శుభ్రంగా చేస్తున్నారు. అన్ని రకాలు ఉంటాయి. ఇడ్లీ, దోశ, పూరి, వడ ఏది కావాలన్నా కూడా సరే సూపర్గా ఉంటాయి ఇక్కడ టిఫిన్. నేను తిని చూశాను కాబట్టి మన తిరుపతిలో ఉన్న వాళ్ళందరూ తప్పకుండా రావచ్చు. అడ్రస్ కావాలనుకుంటే ఎంఆర్పల్లి సర్కిల్ ఉంది కదా, దాని పక్కనే వస్తుంది. ఇది మహిళా కాలేజీకి వెళ్ళే దారి, దారికి ఆపోజిట్లోనే ఉంటుంది ఈ రెస్టారెంట్. కొత్తగా ఓపెన్ అయింది. ఛాన్స్ మీకే, రండి.